దేశ రాష్ట్ర జనాభాలో సగ భాగానికి పైన ఉన్న బీసీలకు బీసీల జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ అని చెప్పి గత 30 సంవత్సరాలకెళ్ళి అనేక సంఘాలు, బీసీ సంఘాలు పోరాడుతున్నాయి. ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కంకణబద్దులై రిజర్వేషన్లు జీవో ఇస్తే దానికి కొంతమంది అడ్డంకుగా అగ్రవర్ణాలు కోర్టు పోవడం ద్వారా ఇప్పుడు రిజర్వేషన్లు ఆగడం జరిగింది. ఈ రిజర్వేషన్ల సాధనకై, రాష్ట్రంలో 42% రిజర్వేషన్ సాధనకై తెలంగాణ రాష్ట్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి ఆ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిన్న బంద్కు పిలిపడం జరిగింది. బంద్ ఫర్ జస్టిస్ పేరు మీద నిన్న ఏదైతే బంద్ జరిగిందో, నిన్న వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా BC JAC Warangal joint action committee ఆధ్వర్యంలో నిన్న బంద్ పిలిపిస్తే దాదాపు ఈ బంద్లో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, అన్ని విద్యార్థి సంఘాలు అందరూ కూడా నిన్న బంద్కు సహకరించినందుకు వారందరూ కూడా బీసీ జాయింట్ యాక్షన్ వరంగల్ జిల్లా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ స్థాయిలో కూడా బీసీలంతా కూడా ముందుకు వచ్చి నా బంద్కు విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు మరి తెలంగాణ ఉద్యమంలో మా రాష్ట్ర సాధన కోసం, మా రాష్ట్రం మాకు కావాలని చెప్పి ఎట్లయితే పోరాటం జరిగిందో, బీసీలు కూడా మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి, మాకు కోటా ఇవ్వాలని చెప్పి ఈరోజు రోడ్డు మీదకి వచ్చిన తరుణాన్ని చూస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీలు 42% కాదు 50% రిజర్వేషన్ సాధించి కూడా ప్రజలు చైతన్యవంతులయ్యారు, ముందుకు వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వెనుక పోయలేదు. నిన్న జరిగిన బంద్ అనేది బీసీ ఉద్యమానికి నాంది ఆరంభమే చెప్తున్నాను. ఇప్పటితోటి బీసీ ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా దశల వారీగా బీసీ ఉద్యమాన్ని ముందుకు పోయే విధంగా మేము జాయింట్ యాక్షన్ కమిటీకి సలహా సూచనల ప్రకారం వరంగల్ ఉమ్మడి జిల్లాలో బీసీ ఉద్యమాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్తాం. బీసీలను చైతన్యం చేస్తాం. మా వాటా మాకు ఇవ్వాలి. మేము న్యాయమైన డిమాండ్ గురించి పోరాడుతున్నాం. న్యాయమైన డిమాండ్ గురించి పోరాడుతున్న ఏ ఉద్యమ సంఘానికైనా కూడా ఉద్యమాల్లో పాల్గొన్న వారు ఎప్పుడైనా సక్సెస్ అవుతారు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే సాధించుకున్నామో బీసీల రిజర్వేషన్లు సాధించే వరకు మేము వెనుకకు పోమని ప్రజలను చైతన్యం చేసి ప్రతి ఒక్క బీసీ ఉద్యమంలో పాల్గొనే విధంగా మేము ప్రయత్నాలు చేస్తామని చెప్పి చెప్తున్నాం మీ పత్రికా విలేకరుల సందర్భంగా. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి బీసీ కూడా, ప్రతి బీసీ బిడ్డ కూడా మన రిజర్వేషన్ల సాధనకై కంకణబద్ధుడై ఉద్యమంకు రావాలని చెప్పి బీసీలందరినీ ఈ జేఏసీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. నిన్న జరిగిన బంద్లో అన్ని విద్యా, వ్యాపార, వాణిజ్య రంగాలు అందరూ కూడా సహకరించారు. వారందరూ కూడా మరొకసారి కూడా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ జేఏసీ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.
అన్ని రాజకీయ.